45 మంది బాధితులు చనిపోవడం జరిగింది అక్కడ. అది because of water కంటామినేషనా, లేదనుకుంటే అక్కడ ఏదన్నా ఇంకా వేరే వేరే ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినాయా, లేదా అక్కడ వాళ్ళు బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నటువంటి నకిలీ మందుల వల్ల వచ్చినాయా అన్న విషయం ఈ రోజు కూడాను ఎవరు కూడా క్లారిటీ ఇవ్వటం జరగల. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈరోజు ఎంత దారుణ దారుణంగా అంటే ఆ యొక్క విషయాన్ని, అంటే జరిగిన యొక్క విషయాన్ని పూర్తిగా చెప్పకుండా, ఏ సొల్యూషన్ ఇవ్వకోకుండా, ఎందువల్ల జరుగుతుంది, దానికి తాలూకా కాజు రీజన్స్ అనేది ఏది లేకుండా జస్ట్ ఒక 5 లక్షల రూపాయలతో అక్కడ చనిపోయినటువంటి వాళ్ళకంటే కూడాను తక్కువ మందికి, ఒక 25 మందికి బాధితులకి ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి ఒక కంటి అంటే జస్ట్ కంటి తుడుచుగా జస్ట్ అలా ఇచ్చేసేసి దాన్ని మాపుదామని చెప్పి చూస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు కాదు. అంటే కూటమి ప్రభుత్వం నాయకులు ఒకటే అడుగుతున్నాము, ఒక మనిషి విలువ ఒక 5 లక్షల రూపాయలు మాత్రమేనా, లేదా అసలు అక్కడ వాళ్ళందరూ కూడా తురకపాలెంలో ఎంతో మంది ప్రజలు వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ భయభ్రాంతులకు గురయ్యే ప్రక్రియలో ఏమంటున్నారంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మా పరిస్థితి ఏంటి, అది మేము వాటర్ కంటామినేషన్ వల్ల చనిపోతున్నామా, దేని వల్ల చనిపోతున్నాము, మాకు ఇక్కడ ఎవరు కూడా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్ప ఎంతో మంది బయట నుంచి మిగతా మిగతా టెస్టులు చేయడానికి అని చెప్పి కొన్ని కొన్ని మెయిన్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా వస్తున్నాయి, తీసుకెళ్తున్నారు. సాయిల్ టెస్ట్ are water టెస్ట్లు అన్ని తీసుకెళ్తున్నారు. ఇంతవరకు ప్రాపర్గా ఎక్కడ కూడా మాకు రిపోర్ట్ ఇచ్చింది లేదు. ఆ రిపోర్ట్ కూడా ఇంకా ఇవ్వకపోగా ఆ రిపోర్ట్ ఇచ్చిన దాన్ని బట్టి బేస్ చేసుకోకుండా స్టిల్ ఇప్పటికి కూడాను ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఒక ప్రాపర్ రిపోర్ట్ రాలా. అసలు ఎందువల్ల చనిపోతున్నారు, దేనివల్ల చనిపోతున్నారు అన్నది ఇంత రిపోర్ట్ రాలా. ఎంతో మంది వస్తున్నారు, వెళ్తున్నారు, షో ఆఫ్ చేసుకుంటున్నారు, వెళ్తున్నారు తప్ప. ఈ నిన్న కూడాను ఒక ఢిల్లీ నుంచి ఒక ఆర్గనైజేషన్ వచ్చింది. అంటే మీరు మొన్న డబ్బులు పంచారు, డబ్బులు పంచిన తర్వాత కూడా ఈరోజు ఢిల్లీ నుంచి ఆర్గనైజేషన్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటంటే స్టిల్ మీరు ఇంకా కూడాను దాని తాలూకా ఏదైతే నష్టం ఏం జరుగుతుందో అక్కడ కాజ్ ఏంటన్నది ఇంతవరకు కూడా మీరు ఫైండ్ అవుట్ చేయలేకపోయారు. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు కదా, మనందరూ తెలిసిన విషయమే, సెల్ ఫోన్ కట్టినటువంటి సెల్ ఫోన్ కనిపెట్టేశానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు ఇప్పటి వరకు దగ్గర దగ్గర 2-3 నెలలుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎక్కడైతే బాధితులు ఎవరు చనిపోతున్నారో ఈ యొక్క నిజం చెప్పాలనుకుంటే ఇది కూటమి హత్యల కింద చెప్పాల్సి వస్తుంది మనందరం కూడా. అంటే వీళ్ళందరూ ఇప్పటి వరకు కూడా ఆ రీజన్ కనిపెట్టలేకపోతున్నారా? అందువల్ల ఈ రోజు జరిగినటువంటి దానికి ఏదైతే నిన్న జరిగిన దానికి మన రామాంజనేయులు గారు ఒక మాట అన్నారు నిన్న వచ్చినప్పుడు, ఇక్కడ ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా మీరు ఎవరికి ఏమి ఇవ్వద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయ్యా రామాంజనేయులు గారు, మేము ఒకటే చెప్తున్నాం, మీరు 5 లక్షలు ఇచ్చి తప్పించుకోవడానికి చూడొద్దు. దయచేసి మీరు ఈ దోచుకొని దాచుకోవటం ఉన్నటువంటి ఒక ప్రక్రియని 16 నెలలకు మీరు ఏదైతే చేస్తున్నారో అది పక్కన పెట్టి, దయచేసి పేద ప్రజల ప్రాణాల మీద, ముఖ్యంగా అక్కడ ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసేలాగా మీరందరూ చూడాలని చెప్పి మీ సభాముఖం తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు ఎవరైతే బాధితులు వచ్చున్నారో కలిశారు కొంతమంది బాధితులు. ఈ రోజు మా యొక్క సజ్జల రామకృష్ణ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయనకు కూడా విన్నవించుకున్నారు, అయ్యా మాకు 5 లక్షల రూపాయలు కాదు కావాల్సింది, మాకు కావాల్సింది న్యాయం, మేము ఎందువల్ల చనిపోతున్నాం మాకు తెలియాలని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. మేము ఈ మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నాము, దయచేసి ఇది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి తురకపాలెం ప్రజలకి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.